నిన్నటి వరకు సైలెంట్గా ఉన్నటువంటి perni nani ఈ రోజున ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడో ఒకసారి మీరే స్వయంగా వినండి.
అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను.
చెయ్యి.
నేను రోడ్లు వెంబడి తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా.
చూసారా, నా బొంగులు అరెస్టులు, నా రోమం కూడా ఓడదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఓపెన్ ఛాలెంజ్ చేస్తానని చెప్పి perni nani మాట్లాడుతున్నాడు. perni nani ఇంత దారుణంగా రెచ్చిపోవడానికి ప్రధాన కారణం కూటమి ప్రభుత్వం పోలీస్ వ్యవస్థే. ఎస్, 100% కూటమి ప్రభుత్వం పోలీస్ వ్యవస్థే. ఎందుకు అంటే నేను కొన్ని పాయింట్స్ చెప్తే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్ నుండి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క కార్యకర్తలతో నాయకులతో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసుకున్నాడు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? ఇక నుంచి నేను 2.0 చూపిస్తా, ఎవరిని విడిచిపెట్టను, నా వెంట్రుక కూడా ఎవరో పీకలేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్కడ వ్యాఖ్యలు చేశాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడో కార్యకర్తల్లోనూ అలాగే నాయకుల్లో కాస్త జోష్ వచ్చింది. అయినా ఆ రోజున కూడా ఎవరో బయటపడలా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటల్ని విన్నారు, అక్కడితో విడిచిపెట్టారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా సైలెంట్ అయిపోయారు, పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఏదైతే వల్లభనేని వంశీ అరెస్టు జరిగిందో, వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నటువంటి మాటలేంటి? పోలీస్ వ్యవస్థని గొడ్డలోడదీస్తా, మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే వెతికి మరీ తీసుకొస్తా, ఒకవేళ రిటైర్మెంట్ అయిపోయిందేమో మిమ్మల్ని విడిచిపెట్టరేమో అని చెప్పి అనుకుంటున్నారేమో, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించరని చెప్పి ఇక్కడ బెదిరింపు చర్యలకు పాల్పడ్డాడు. ఇక్కడ అయిపోయిన తర్వాత గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళాడు. గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళి అక్కడ ఏం బెదిరిస్తా ఉన్నాడు? రైతుల్ని మోసం చేస్తారా, ఒక్కొక్కటి తోలు తీస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి అక్కడ బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు కనుక ఒకసారి చూస్తే బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ప్రెస్ మీట్లు పెట్టినా కూటమి ప్రభుత్వం కనీసం ఏమీ యాక్షన్ తీసుకోలే. ఒక పక్కన పోలీస్ వ్యవస్థనే జగన్మోహన్ రెడ్డి తిడతా ఉన్నాడు, కూటమి ప్రభుత్వాన్ని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడే పాటికి ఇక వెంటనే perni nani ఇప్పుడు నోరు ఎలా లేచిందో లేచింది. అలాగే మొన్న కొడాలి నాని కూడా, నిన్నటి వరకు సైలెంట్గా ఉన్నటువంటి కొడాలి నాని కూడా ఏం బొచ్చు ఏం పీకుతారు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినట్టే నన్ను అరెస్ట్ చేస్తారు, ఒక 10 రోజులు జైల్లో పెట్టి గిరగిర తిప్పుతారు, మళ్ళీ బయటకు మేము వస్తాం, మా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మా జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడని చెప్పి కొడాలి నాని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున perni nani మాట్లాడుతూ ఉన్నాడు. విడదల రజని కూడా బెదిరించేస్తూ ఉంది. అంటే మళ్ళీ అందరూ ఏమవుతా ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఇష్టానుసారంగా మళ్ళీ బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తవుతూ ఉంది. 8 నెలల పరిపాలనలో ఒక 3 నెలల్లో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అరెస్టుల పరం కొనసాగించింది. ఎలాగా? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళందరూ అరెస్ట్ అవుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద కేసులు బనాయించారు, అన్ని చట్టపరంగా చూశారు, చట్టపరంగా శిక్షించారు, అంతా బాగానే ఉంది. కార్యకర్తల్ని, సోషల్ మీడియా ఉన్న వాళ్ళందరినీ కరెక్ట్గా అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, జైలు శిక్ష పడేలా చేశారు, బయటకు వచ్చారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. సో ఎంతవరకు బాగానే ఉంది. కానీ వీళ్ళ విషయంలో, నాయకుల విషయంలో ఎందుకు కూటమి ప్రభుత్వం అశ్రద్ధ వహిస్తూ ఉంది? వీళ్ళు మీరు ఇంత సైలెంట్ అవ్వబట్టే కదా ఈ రోజున మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ నోరు లేగడం పైకి. ఆర్కే రోజా నిన్నటి వరకు విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోయినటువంటి ఆర్కే రోజాని ఈ రోజున ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్ని వ్యాఖ్యలు చేసినా నోరు ఎత్తట్ల. ఎందుకు? ఆర్కే రోజా మీద కేసు ఫైల్ అయింది కాబట్టి. కేసు ఫైల్ అవుతూ ఉంది. తర్వాత ఏం జరుగుతూ ఉంది? చక్కగా దర్జాగా తిరుగుతూ ఉన్నారు, కోర్టు దగ్గరికి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు. ఏం చేస్తూ ఉన్నారు? పోలీస్ వ్యవస్థ కూడా ఈ రోజున పోలీస్ వ్యవస్థను ఎంత దారుణంగా విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి పట్ల ఎందుకు పోలీస్ వ్యవస్థ ఇంకా జగన్మోహన్ రెడ్డి సివియర్ యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు? పోలీసుల్ని వ్యవస్థనే అంత దారుణంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డిని ఇలా గాలి వదిలేస్తారా? ఆ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఈరోజు మళ్ళీ ఎంతమంది మాట్లాడుతూ ఉన్నారు? మరి వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి సార్. ప్రతి ఒక్కరు ఒకసారి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుంది కానీ అరెస్టులు చేసే సత్తా లేదు. అరెస్టులు చేసిన వాళ్ళని ఒక 10 రోజులు అటు ఇటు తిప్పుతారు, బయలు మీద బయటకు వచ్చేస్తారు, అంతే తప్ప ఇంకేమీ లేదు, అక్కడ జరిగేదంతా ఏమీ లేదని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఎలా వ్యవహరించాడో పార్టీలో ఒకసారి చూసారా? జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టాడంటే తప్పుడు సాక్ష్యాలు చూపించి 53 రోజులు జైల్లో పెట్టాడంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏ వ్యవహారంలో ఉన్నవాడో ఒకసారి ఆలోచించండి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు బయట ఉంటున్నాడంటే మరి జగన్మోహన్ రెడ్డిని ఏమనుకోవాలి చెప్పండి ఒకసారి. అంటే వ్యవస్థ ఎవరికి సపోర్ట్ చేస్తుందో ఎవరికి పక్కన పెడుతుందో ఒకసారి చూడండి. అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వం లేదంటే జగన్మోహన్ రెడ్డి? చాలామందికి డౌట్ వస్తుంది ఈ రోజున. ఎందుకంటే అరెస్టుల్ని చేస్తా ఉన్నారు, బెయిల్ మీద బయటకు వదిలేస్తా ఉన్నారు, ఏంటి అర్థం కావట్లేదు. ఇప్పుడు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలండి, కొద్దిగా వాడికి ప్రవర్తన చేంజ్ అవ్వాలి. వాడు చేసినటువంటి వ్యాఖ్యలే కానీ వాళ్ళు చేసినటువంటి ప్రతి మాటకే కానీ కొన్నాళ్ళు జైలు శిక్ష అనేది అనుభవిస్తే వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇప్పుడు జైలు శిక్ష పడేది ఎందుకు? మంచి మార్గంలో పెట్టడం కోసం. అరే తప్పు చేసావురా, ఈ తప్పు మీద నిన్ను అరెస్ట్ చేసావురా, ఇదిగో కోర్టులో ప్రొడ్యూస్ చేసాం, కోర్టు నీకు శిక్ష చేసేసింది, తర్వాత ఏం చేయాలి? కొత్త సత్ప్రవర్తన, నీకు ఒక ప్రవర్తన ఏర్పడుతుంది. బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా ఎలా ఉండాలి ఏం చేయాలని చెప్పి కాస్త నీ యొక్క జీవితంలో మార్పులు తీసుకోవడం కోసం జైలు శిక్షలు వేస్తారు. మరి వీళ్ళు వెళ్తున్నారు, 10 రోజులు ఉంటున్నారు, బయటకు వచ్చేస్తా ఉన్నారు. కొడాలి నాని అంటున్నాడు కదా, మా ఉంటే 10 రోజులు గిరగిర తిప్పుతారు, బయటకు వదిలేస్తారు, అంతే కదా, ఇంకేం ఊడిద్ది బొంగు అని మాట్లాడుతున్నాడు. అంతే, మరి ఇంకేముండదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈ యొక్క విషయంలో చాలా ఇర్రెగ్యులారిటీగా వ్యవహరిస్తుంది సార్, ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే నారా లోకేష్ గారు మొన్నటి వరకు ఏ ఒక్కరిని విడిచిపెట్టను, చట్టపరంగా అందరిని శిక్షిస్తా, వాళ్ళు అట్టు పెడితే నేను అట్టున్నర పెడతా, ఏ ఒక్కరిని వదలనని చెప్పినటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ నినాదం ఏమైపోయింది? 2.0 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విస్తృత స్థాయిలో పేచీలు పోతా ఉంటుంటే నారా లోకేష్ రెడ్ బుక్ ఏమైపోయింది? 3.0 రిలీజ్ చేశారని చెప్పన్నారు కదా, 3.0 రిలీజ్ చేసి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఏం చేయగలిగారు? వల్లభనేని వంశీతో ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళు ఎంతమంది యాక్టివ్ అయ్యారో ఒకసారి చూడండి. మరి వీళ్ళందరూ ఎంత దారుణంగా యాక్టివ్ అయ్యి ఎంత దారుణంగా మాట్లాడుతుంది, వీళ్ళ మీద ఎందుకు కేసులు బనాయించలేకపోతా ఉన్నారు? రైతులు సమస్యలు తీరుతామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధర్నా చేసి రైతుల్నే ఇబ్బంది పెట్టాడు. అక్కడ రైతుల దగ్గర ఉన్నటువంటి మిర్చి టిక్కీలు ఎత్తుకెళ్ళిపోయారు, 14 టిక్కీలు. అక్కడ రైతుల్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టి రైతులు కూడా జగన్మోహన్ రెడ్డిని యాక్షన్ తీసుకోవడానికి కాస్త ఆధారాలు కూడా ఉన్నాయి. అంత దారుణం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అండగా ఉంటా, రైతులను ఆదుకుంటానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తానని చెప్పి మీకు నేను అండగా ఉన్నా వెళ్ళి ధర్నా చేద్దాం, మనకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధరలు కల్పించుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్నా పేరు చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులను ఎంత ఇబ్బంది పెట్టినప్పుడు ఆ పక్క ఆధారాలు ఉన్నాయి కదా, ఎంత దౌర్జన్యాలకు పాల్పడ్డారో అన్ని ఆధారాలు ఉన్నాయి కదా. ఆ ఆధారాలతో రైతుల దగ్గర సమాచారాన్ని సేకరించి జగన్మోహన్ రెడ్డి కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యవహారానికి కాస్త ఏదో రకంగా తిరిగి వస్తుంది కదా. ఇన్ని ఆధారాలు కనపడుతున్నాయి కళ్ళ ముందు, అయినా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఏమి కేసు బనాయించలేకపోతా ఉన్నారు. ఈ రోజున perni nani ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నా అంటే పేర్ని నానిని కూడా ఏం చేయలేరు. వల్లభనేని వంశీని ఏం చేయగలిగారు? తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, రిమాండ్ విధించారు, కనీసం కస్టడీకి అడగలేకపోయారు ఇప్పుడు వరకు. మరి ఏంటో వ్యవహారం అర్థం కావట్లే. కేసులు బనాయిస్తున్నారు అంతే తప్ప ముందుకెళ్ళేది ఏం కనిపించట్లే. కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ విషయాల మీద కాస్త శ్రద్ధ వహించాలి. పరిపాలన గురించి 100% ఓకే, పరిపాలనలో కూటమి ప్రభుత్వాన్ని మించింది ఇంకేదీ లేదు. పథకాలు విషయంలో ఆల్రెడీ 2 పథకాలు అవలంబించారు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో టీడీపీ పార్టీల మీద ఎంత దారుణాతి దారుణంగా కేసులు పెట్టారో ఒకసారి ఆలోచించండి. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రతి కార్యకర్త రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే విస్తృత స్థాయిలో లాఠీ చార్జీలు చేసి అసలు ఎంత విచక్షణ కోల్పోయి వ్యాన్లోకి ఎంత దారుణంగా ఎక్కించి లాఠీ చార్జీలు చేశారు ఒకసారి చూడండి. అవన్నీ ఒకసారి తిరగ చూడండి. వీళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు ప్రతి ఒక్కడి మీద క్రిమినల్ కేసులు పెట్టడం, గొంతెత్తి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ పరిపాలన వ్యతిరేకత ఏమైనా ఉందని చెప్పి వేలెత్తు చూపితే ప్రతి ఒక్కరి మీద కేసులు బనాయించడమే. మరి అన్నింటిలో ఒకసారి ఆలోచించండి chandrababu సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి, ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించాడో. అలాంటి వాడు ఈ రోజున ప్రజలు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోపెట్టినా ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణి వల్లే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నాడు.
పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల, అలాగే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల వెంటనే సివియర్ యాక్షన్ తీసుకుంటే పరిస్థితి ఎంతవరకు రాదు కదా. ఈరోజు చిన్నపిల్లడు కూడా బెదిరించేస్తామన్నాడు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క సభలో ఏదైతే ర్యాలీ చేస్తా ఉన్నాడు కదా, చిన్న పాప కూడా ప్రశ్నించేస్తుందండి. ఆ పాప తేజస్వి సంథింగ్, ఆ పాప అమ్మఒడి ఎప్పుడు ఇస్తావు, మా జగన్ ఉంటే అమ్మఒడి ఇచ్చేవాడు, ఏది అమ్మఒడి లేదు, ఏమి లేదు, ఏం చేస్తున్నావయ్యా chandrababu అని చెప్పి చిన్న పాప. అంటే ఎలా అయిపోయింది చూడండి ఒకసారి. వన్స్ ఒక్కసారి స్టార్టింగ్లోనే మనం ఏదైనా లైన్ చేసుకోకపోతే ఇలాగే పెరిగిపోతాయి. ఇప్పుడు పంట పొలం ఉంటుందండి, ఆ పంట పొలంలో వరేసినప్పుడు కలుపు మొక్క ఒకటి ఉంటే మొత్తం పంట అంతా పాకేద్ది. ఆ కలుపు మొక్కను తీయకపోతే మొత్తం పంట అంతా ఎలా నాశనం చేస్తుందో, ఫస్ట్ స్టార్టింగ్లో నీకు ఆ కలుపు మొక్క కనపడినప్పుడు ఆ కలుపు మొక్క తీసేస్తే పంట సేఫ్ సైడ్లో ఉంటుంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇదే జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక విత్తనం కలుపు మొక్కను ఎంత chandrababu నాయుడు 7 నెలల్లో పరిపాలనలో పంటని కాస్త లైన్ చేసుకుంటూ వెళ్తుంటే, కలుపు మొక్కలాగా జగన్మోహన్ రెడ్డి లండన్ నుండి వచ్చి ఒక విత్తనం వేసాడంతే మొత్తం మొత్తం పెరిగిపోయినాయి అంతే కలుపు మొక్కలు. మరి ఇవన్నీ తుంచాలంటే ఎంత టైం పడుద్ది? అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం వల్లే కదా వీళ్ళు మళ్ళీ ఊపిరి పీల్చుకుంటాం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. ఈరోజు సోషల్ మీడియాలో చూడండి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్రెస్ మీట్ పెడితే దాంట్లో ఇంపార్టెంట్ వర్డ్స్ కట్ చేసి ఎంత హైలైట్ చేస్తా ఉన్నారో ప్రతి ఒక్కరూ. ఈరోజు chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెడితే ఇదిగో chandrababu నాయుడు అలా చేసాడు ఇలా చేసాడు అని చెప్పి విస్తృతలో ట్రోలింగ్ చేయడం, ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారో చూడండి. కూటమి ప్రభుత్వం కాస్త కళ్ళు తెరిచి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించండి, లేదంటే రాబోయే రోజుల్లో గట్టి ప్రమాదమే ఎదురుకాబోతా ఉంది.